అమ్మాయి పక్కన పెడితే అంటే జానీ మీరు ఆయన వర్షన్ విన్నారు కదా ఆయన ఏమంటున్నాడు ఆయన అది కమిట్ అవుతున్నాడా కన్ఫ్యూస్ అవుతున్నాడు అసలు ఏమన్నా నేను చేశాను అనేది ఇంకా అవ్వలేదు జడ్ చెప్తాను ఇప్పుడు ఓకే పదిహేను రోజుల తర్వాత అన్ని వివరాలు మొత్తం వివరాలు చెప్తాను ఇప్పుడు చెప్తాను ఓకే చెప్పకూడదు అదే అదేలే ఆయన మీద ఏంటంటే మామూలుగా బయటకు వచ్చేసింది ప్రింట్ అయిపోయింది కాబట్టి మనం మాట్లాడుకోవాలి నేను మాట్లాడినా మాట్లాడిపోయిన ప్రజలందరికీ తెలుసు ఈయన ఏం చెప్పాడో ఎవరికి తెలియదు కదా నేను కొత్తగా చెప్పి మళ్ళీ దాని మీద బయట అన్ని ఛానళ్ళు దాన్ని పెట్టి ఇది అబద్ధం నిజం సోకి మనకి ఎందుకు చెప్పిన అవసరం సో మొత్తానికంటే ఇది మీకు కూడా ఒక వ్యక్తిగతంగా అయితే బాధ కలిగిస్తుందా ఇలా కేసు ఇలాంటి టర్న్ తీసుకుంటుంది ఇప్పుడు ఇన్నేళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాము ఇండస్ట్రీలో ఉండి ఎంత అలరి జరుగుతాయంటే అసహ్యస్తుంది ప్రతి వాళ్ళు వచ్చి దాన్ని దీన్ని చెప్పి దానికి ఇంకోళ్ళకి అంటగట్టి ఎవరు నాకు జనసేన మీద పవన్ కళ్యాణ్ మీద కోపం అంటాడు ఒకడు నేను గుంట నక్కాడు ఒకడు ఇంటి విషం కక్కుతున్నా అంటాడు ఇంకోడు మనకి ఏం సంబంధం ఉంటుంది మనకి ఏం సంబంధం ఏమన్నా ఉందా నాకు అసలు ఎవరు అంటే ఎవరు నమ్మని కూడా నమ్మరు జానీ అనే అతను ఇంత పెద్ద డాన్స్ మాస్టర్ అనేది నాకు తెలియదు అసలు ఓకే మీరు చూస్తే ఛానల్లో నేను అక్కడ అడిగితే ఆ రోజు అవార్డ్స్ వచ్చిన రోజు న్యూస్ వచ్చింది ఫిలింఫేర్ నేషనల్ అవార్డ్స్ అని వచ్చింది కాదు నేషనల్ అవార్డ్ అది కాదు కాదు ఆ రోజు వచ్చిన రోజు న్యూస్ వచ్చింది ఫేర్ నేషనల్ అవార్డ్ ఫిలింఫేర్లో నేషనల్ అవార్డ్ నేను లైవ్లో చెప్పాను రికార్డెడ్ ఉంది చూసుకోండి ఫిలింఫేర్లో నేషనల్ అవార్డు ఉండదు అయినా అది ఏదో చెప్తున్నారు కాబట్టి అతను కంగ్రాచులేషన్స్ అని పెట్టాను నేను అంటే నేషనల్ ఫిలిం అవార్డ్స్ కి ఫిలిం ఫేర్ అవార్డ్స్ కి తేడా తెలియని వాళ్ళు తెలియని వాళ్ళు ట్విట్టర్ ఫిలిం ఫేర్ నేషనల్ అవార్డ్స్ అని పేరు పెట్టి పెట్టుంటారు అంతే పెట్టింది అది తీసుకొని వచ్చి నాకు నేను రికార్డింగ్ లో ఉండగా పట్టుకొచ్చి గబుక్కుని చూపించారు ఫిలిం ఫేర్ అన్ని ఏ భాషగా అవార్షిస్తారు తప్ప తెలుసు నాకు అవన్నీ తెలుసు తెలుసు అందులో జడ్జి అక్కడ అందులో జ్యూరీ లో కూడా ఉండేవాడిని కాబట్టి నాకు తెలుసు మళ్ళీ ఏమైనా మార్చారేమో రోజుల పరిస్థితులు మారుతున్నాయి ఫిలిం ఫేర్ వాళ్ళు మార్చారేమో ఏదైనా నేషనల్ అవార్డు ఫిలింఫేర్ అంటున్నారు కాబట్టి కంగ్రాచులేషన్స్ అని ఒక మాట చెప్పాను నేను ఆ రోజు నేను మళ్ళీ ఇప్పుడు ఈ కేసు అవుతున్నప్పుడు కూడా నేను మళ్ళీ చెక్ చేస్తే నేను మొన్న అనుకుంటే చెక్ చేస్తే ఇది నేషనల్ అవార్డే పక్కా నేషనల్ అవార్డే క్రితమే కదా అనౌన్స్ సో అనుకుంటూ మాకు ఎంత గర్వంగా ఉంటుంది అంతే ఈ ఇండస్ట్రీలో ఇక్కడ అసలు మన వాళ్ళని పని చెయ్యము చెయ్యనివ్వము అని చెప్పినాక ఈ మనం వచ్చి మనం భాష కానీ వేరే భాషకి వెళ్ళి మన కుర్రాడు వెళ్ళి అక్కడ పనిచేసి నేషనల్ అవార్డు సాధించాడంటే డెఫినెట్గా అందరికంటే ఎక్కువ నేను ఆనందిస్తాను నాకు ఎందుకంటే నేను నాకు వచ్చినట్టే ఫీల్ అవుతా అంత ఫీలింగ్ ఉంటుంది ఎందుకంటే పర్టికులర్ డాన్సర్స్ ఫైటర్స్ ఎంత హింసించారో నాకు తెలుసు సంవత్సరాల కింద బయట వాళ్ళకి వెళ్ళి చేయటం అనేది అసలు ఆఫ్ వచ్చిన మనది ఇక్కడ మన చేయాలంటేనే వాళ్ళని పెట్టుకుంటారో సస్తారా అని బెదిరించారు మనకు పదిహేను ఏళ్ళ కింద వరకు సో ఇప్పుడు కొంచెం మనం దారిలోకి వచ్చి మనం చేసి ఇవాళ మనం పరభాషకి వెళ్ళి చేసి అక్కడ పేరు తెచ్చుకోగలుగుతున్నాం అంటే నేషనల్ అవార్డు తెచ్చామంటే ఎంత గర్వంగా ఉండాలి మనకి అంత గర్వంగా ఉండే పరిస్థితుల్లో ఈ కేసుని ఇంకో రకంగా చూస్తాం మనం ఇప్పుడు నేను పర్సనల్గా గెలిచినట్టే నా నేను ఎవరో చాలా మంది తెలిసి ఉండకపోవచ్చు వాళ్ళ సమాజంలో బట్ దీంట్లో ఈ తరానికి నేను పడ్డ పాటలు దీనికోసం నేను పర్సనల్గా పాటలు అంటే ఉద్ధరించానని నేను అంటున్నాను అది మా మన కుర్రాళ్ళకి వచ్చిందంటే నిజంగా ఐ ఫీల్ వెరీ ప్రౌడ్ సో దాన్ని పట్టుకుని ఇప్పుడు ఏదో వస్తుంది నాకు వాళ్ళ మీద విషయం ఇళ్ళ మీద విషయం అని రాజకీయాలు తీసుకొచ్చి మనకి ఏం సంబంధం మన పిల్లలు అద్భుతంగా చేస్తున్నారు ముందు గొంతులేస్తున్న టైంలో రాజకీయాలు తీసుకొచ్చి దాన్ని దీన్ని మాట్లాడుతుంటే బాధేస్తుంది అది కాకుండా కూడా అసలు ఇండస్ట్రీలో ఇటువంటి బయటికి రావటం రావటం అనేది కూడా నాకు బాధేస్తుంది కానీ తప్పని పరిస్థితి మనం ఏం చేసుకోండి మనం కొన్ని మనం ఏం చేయలేము మన చేతుల్లో ఉండవు అంటే ఆల్మోస్ట్ రెండు వేల సంవత్సరం ముందు వరకు కూడా ఇక్కడ అన్ని రకాలుగా స్ట్రగుల్ అవుతూనే ఉన్నాళ్ళకి వీళ్ళంతా కూడా డాన్సర్లు కానివ్వండి ఫైట్ మీరు అన్నట్టు ఫైట్ ఫైటర్స్ కానివ్వండి ఎంతగా స్ట్రగుల్ అయ్యారు వాళ్ళకి పని చేయను ఆఫీస్ వాళ్ళు షూటింగ్లు మధ్యలో ఎళ్ళబెట్టారు మన వాళ్ళని మన నుంచి వెళ్ళబెట్టే పరిస్థితి మనం హైదరాబాద్లో మనం పని చేసుకుంటే అంటే ఎవడో వచ్చి నువ్వు పని చేస్తానికి వీలు లేదంటే అసలు ఏ ఏ పరిస్థితులు ఉండేవాళ్ళం మనం ఇక్కడ ఎంత మీకు పర్సంటేజ్ ఇస్తాం మీరు థర్టీ పర్సెంట్ తీసుకోండి ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోండి మేము చేసి ఎంత హీనంగా చూశారు ఇవాళ మనం ఇస్తాం అనే పరిస్థితికి వచ్చాయి మీ నుంచి కావాలని చెప్పి అడుగునే అడుక్కునే పరిస్థితికి ఎదిగింది ఈరోజు మన ప్రొడ్యూసర్లు కూడా పర్సెంటేజ్ తీసుకున్నా అక్కడి నుంచి తెచ్చుకుంటాం మాస్టర్లు అనేవారు ఇళ్ళు ఇవాళ మనని తీసుకెళ్తున్నారు అక్కడ అక్కడ ఎక్కడోళ్ళు హిందీకి అన్నిటికీ మనల్ని వెళ్తున్నారు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది ఎక్కడ తీసుకెళ్ళాం ఇండస్ట్రీని మీకు అవన్నీ స్ట్రగుల్స్ ఏవైతే ఉండవు హైదరాబాద్ కొత్తలో చాలా గర్వంగా ఉంటాం తర్వాత లేటర్ స్టేజ్ లో మనం మన పిల్లలు అంత డెవలప్ అయ్యారు కదా ఈ ఫైట్లు డ్యాన్స్కి మనం క్లాసులు పెట్టేవాళ్ళం నీకు తెలిసే మన సంతోషం సురేష్ కూడా క్లాసులు ఉండేవాడు ఎఫ్డిసి డ్యాన్స్ క్లాసెస్ పెట్టాం దాసనారాయణరావు గారు పెట్టి అక్కడ రోజు రిహార్సల్ చేయించేవాళ్ళం నలభై మంది కుర్రాళ్ళకి డాన్సర్స్ లేరని అందులో సంతోషం సురేష్ కూడా ఒక మనిషి నేర్చుకునేవాడా అట్లా చేసాం ఆ తర్వాత పాపం రాకేష్ మాస్టర్ తిరుపతి నుంచి అమ్మాయిలు తీసుకుని వచ్చాడు ముప్పై మంది అమ్మాయిలని తీసుకొస్తే వాళ్ళని అక్కడ పెట్టారు అక్కడ మన ఇప్పుడు డ్రైవర్ సీన్ అంత కింద షటర్లో ముప్పై మంది అక్కడే ఉండేవారు డైరెక్టర్ డ్రైవర్ ఓకే ఉండి అందులో ఉండి వాళ్ళంతా అక్కడ చేసి వాళ్ళతో వచ్చి అతను తీసుకొచ్చాడు మన ముకురాజ్ మాస్టర్ ఆయన ఆయన పిల్లల్ని ఆయన దగ్గర తీసుకొచ్చేవారు సో వీళ్ళందరూ తీసుకొచ్చి వీళ్ళు చేసిన కష్టం ఎంత కష్టం ఉంది వాళ్ళ ఇండస్ట్రీ ఐ మీన్ ఆ యూనియన్ నిలబడతానికి డాన్సర్స్ రావటానికి ఆ పిల్లలంతా వీళ్ళంతా ఆయన అస్టెంట్లే కదా ముక్రాజ్ గారి అస్టెంట్ పిల్లలంతా రాకేష్ టాప్ టాప్ ఆయన రాకేష్ బయట నుంచి వచ్చాడు వచ్చి అసిస్టెంట్ అయ్యాడు వేరే సంగతి సో ఇందరూ వాళ్ళ నెంబర్ వన్ ఇండియా నెంబర్ వన్ లో కూడా ఆయన దగ్గర పనిచేసిన సో ఆయన కంట్రిబ్యూషన్ ఆ యూనియన్కి అంత ఉంది సో వీళ్ళందరూ చేసిన కష్టాలు ఇవాడు వచ్చినాయి ఫైటర్స్ ఉన్నప్పుడు రాజు మాస్టర్ అప్పుడు వచ్చేసాడు మధ్యలో మనకి గొడవ వచ్చి పేటరైన్స్ వాళ్ళు తీసేస్తే పేటరైన్స్ వచ్చి ఇక్కడ వచ్చేసి పెట్టాడు రకరకాల సమస్యలు ఉన్నాయి వీళ్ళంతా చేశారు మనకి చేస్తే వాడు వాళ్ళు వచ్చి ఏ పరిస్థితికి వచ్చామంటే మొత్తం మన్నే ఇక్కడి నుంచి తీసుకెళ్లే పరిస్థితికి అంటే చాలా మంది వచ్చి ఇక్కడ యూనియన్ లో చేరారు ఇక్కడ అక్కడ వాళ్ళు కాదంటే వచ్చేసా చెన్మైకి కూడా చెప్పాం కదా అక్కడ కాదంటే ఇక్కడ కార్డు ఇచ్చాం ఇప్పుడు రీసెంట్ కదా త్రీ ఫోర్ ఇయర్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అక్కడ వచ్చింది సో ఇట్లా పీటర్ హైన్స్ అప్పటికి టాప్ మాస్టర్ రాజు మాస్టర్ అప్పటికి టాప్ మాస్టర్ చిన్మయి టాప్ సింగర్ టాప్ డబ్బింగ్ ఆర్టిస్టు ఆవిడని కూడా బ్యాక్ సో ఇట్లా మనం తీసుకొచ్చి తీసుకొచ్చి మన దగ్గర నుంచి తీసుకొచ్చి వెళ్ళాం అసలు ముందు మనకి కాన్ఫెడరేషన్ లోకి వెళ్ళాము అన్నారు మన గుర్తింపు రాదన్నారు అటువంటిది గుర్తింపు రావటం కాకుండా కాన్ఫెడరేషన్ నన్ను నేను ప్రెసిడెంట్ అయ్యాను అంతకంటే ఏం మనం సాధించాల్సి ఏం సాధించేసాం మనం సో ఇప్పుడు పిల్లలు సాధించారు వీళ్ళంతా పెద్దవాళ్ళు అయిపోయినప్పుడు చాలా పిల్లలు వీళ్ళంతా పాతికేళ్ళు ఇరవై ఏళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు ఈ పిల్లలంతా వాళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వచ్చేసినాయి వీళ్ళు ఇరగబాతున్నారు ఇప్పుడు సో ఎంత గర్వంగా ఉంటుంది మన పిల్లలు మన ముందు కళ్ళ ముందు పైకి వస్తారు వాళ్ళకి ఫిడ్ కూడా లేకుండా పోతారు అనుకున్న బ్యాచ్ ఇవాళ దేశం గర్వించే స్టేజ్కి తీసుకెళ్ళినాక వాళ్ళని చూసి మనం గర్వపడతాం కానీ ఈర్షి పడతాం ఎందుకు ఈర్షిపడతాం పడతాం అని ఎవడన్నా చెప్తే దానికి నేను దానికి బాధపడతాను నేను పడుతున్నాను అని చెప్తా అంటే నేను బాధపడుతున్నాను నాకు దానికి ఏం బాధ ఉంటుంది కానీ సో ఇట్లా జరుగుతుంది సో ఇలా ఎదిగి ఇంత ఎదిగి ఇక్కడ ఈ స్థాయికి వచ్చిన తర్వాత ఇలాంటి ఒక ఇన్సిడెంట్ అనేది ఇలాంటి చోటు చేసుకోవటం అనేది అది కూడా బాధాకరం బాధాకర విషయం జరిగి ఉంటే జరుగుంటే జరిగింది లేదనేది మనకి ఇంకా పూర్తిగా తెలియదు కాబట్టి అంటే ఇక్కడ ఏంటంటే కొన్ని కండిషన్స్ ఇంకా మారలా యూనియన్స్లో లో మనుషుల్లో కూడా నిజంగా మనలో కూడా కొంతమందిలో తప్పు ఉంది గతంలో ఉందని నేను అంటలేదు మా మనుషుల్లో ఉంది మగ ఆడ ఇద్దరిలోనూ ఓన్లీ మగవాళ్ళే దుర్మార్గులు ఆడవాళ్ళు మంచివాళ్ళు అంటే వాళ్ళలోనూ ఉంది వీళ్ళలోనూ ఉంది ఇప్పుడు ఈ యాక్టులు తీసుకునే అవకాశం తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు సో వీటన్నిటిని క్షుణ్ణంగా పరిశీలించకుండా గబుక్కునే ఏది నోరు నోరు సారకూడదు వీళ్ళు రైట్ వాళ్ళు తప్పు వాళ్ళ రైట్ వీళ్ళు తప్పు అని అంటున్నామంటే తప్పు అంటే మన ఎవరైనా థర్డ్ పర్సన్స్ కింద మనం థర్డ్ పర్సన్స్ కింద చూడాలి మనకి జాగ్రత్తగా చూడాలి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి అప్పుడు ఏదన్నా మాట్లాడాలి అంతే తప్ప అది జరిగింది జరిగింది అని మనం అంటే రైట్ పాయింట్ కాదు నాల నేను స్టేజ్కి నాకు అది రైట్ కాదని నాకు అనిపిస్తుంది సో మీరైతే ఈ నిర్దోషగా బయటపడాలని కోరుకుంటున్నారా జానీ లేకపోతే ఏది ఉంటే అది ఏం జరిగిందో మనకి పూర్తిగా తెలుసుకున్నాక దాన్ని బట్టి చేయాలి తప్ప నేను నిర్దోషిగా అని చెప్పి ఇప్పుడు చెప్పాను అదిగో చెప్పాడు అంటారు మళ్ళీ నాకు ఎందుకు వచ్చిన ఇప్పుడు ఎవరైనా కానీ జరగకూడదని కోరుకుంటాం అయ్యా వర్గాలు ఉంటుంది ఒక వర్గం అతను దుర్మార్గుడు అంటున్నోళ్ళు ఉన్నారు ఒక వర్గం అతను బంగారం దేవుడు అంటున్న వాళ్ళు ఉన్నారు